పుట్టగొడుగులు మనకి ఎప్పటి నుంచో మన పూర్వీకుల ద్వారా మనకు తెలుసు. కానీ కోవిడ్ వచ్చిన తర్వాత నుంచే వీటి యొక్క ప్రాముఖ్యత గురించి మనకి చాలా వరకు అవగాహన ప్లస్ దీనికి డిమాండ్ పెరిగింది. పుట్టగొడుగులు అనేవి మొక్క జాతికి సంబంధించిన శీలింద్రాలు. సో పుట్టగొడుగులను చూసుకున్నట్టయితే నేలలో అవి ఉండి ఎప్పుడైతే వాటికి అనుకూలమైన వాతావరణం ఏర్పడుద్దో అప్పుడు అవి భూమి పైకి వచ్చి అవి మనకి ఆహారంగా మారుతాయి. మన ప్రపంచంలో ఇరవై వేల రకాల జాతులు ఉన్నప్పటికీ దీంట్లో రెండు వందల రకాలు మాత్రమే తినగలిగేవిగా గుర్తించారు. మనం వాతావరణము అనుకూలంగా ఉన్నప్పుడు ఏ రకాలను పెంచుకోవచ్చో మరియు వాటి యొక్క పోషక విలువల గురించి ఇప్పుడు క్షుణ్ణంగా చూద్దాం. సో పుట్టగొడుగులు చూసుకున్నప్పుడు మనం ఇవి ఒక సంవత్సరం పొడుగునా చేసుకోవచ్చండి. మనకి ఏదైతే వ్యవసాయ వ్యర్థ పదార్థాలు సెల్యులోజ్, లిగ్నిన్ అంటే వరి కానీ, మొక్కజొన్న కానీ, జొన్న లేదా మనకి ఈ కోకోపీట్ ఇలాంటి పదార్థాల మీద మనము సులువుగా వీటిని కాల్చకుండా, వాతావరణ కాలుష్యం కలగకుండా మనం వీటిని సులువుగా ఈ పుట్టగొడుగుల పెంపకానికి వినియోగించుకున్నట్టయితే మనము అదనంగా పుట్టగొడుగుల నుంచి కూడా ఆదాయాన్ని పొందవచ్చు. పుట్టగొడుగు అనగానే మనకి గొడుగు ఆకారంలో ఉంటది. ఇది నేల నుంచి పైకి రాగానే మనము గొడుగు ఆకారంలో ఉన్న ఆ, దాన్ని చూస్తాం. సో ఇది తినగలిగేది. పుట్టగొడుగులను కూడా మూడు రకాలు: తినగలిగేవి, విషపూరితమైనది మరియు ఔషధ గుణాలు కలిగిన పుట్టగొడుగులుగా విభజించారు. ఇవన్నీ మేము ఎవరైతే సాంకేతికంగా నిపుణులు ఉంటారో వాళ్ళు గుర్తించి మీకు తినగలిగే విత్తనాన్నే మేము పంపిణీ చేస్తాం. సో చూసుకున్నట్టయితే ఈ చాలా రకాల పుట్టగొడుగులు ఉన్నాయి. ఇవన్నీ మనకి కొన్ని చూసినాము, కొన్ని చూడలేదు. మనకి ప్రపంచం మొత్తంలో ఉన్న పుట్టగొడుగుల్లో మన సూపర్ మార్కెట్ లో దొరికే గుండి పుట్టగొడుగులు మరియు ఇవి ఎక్కువగా తెలుసు మనకి. ఈ ప్రపంచం మొత్తంలో ఎక్కువ శాతంలో ఇవి పెంచుతున్నారు. తర్వాత ముత్యపు చిప్ప రకం, ఇవి ఎక్కువగా తినగలిగేవిగా ప్రసిద్ధి చెందినవి. తర్వాత పాల పుట్టగొడుగులు మరియు ట్రఫల్ మష్రూమ్స్ ఇవన్నీ మనకి చాలా తినగలిగేవి ఉన్నాయి. అట్లాగే అమానిటా అనే విషపూరితమైనవి ఉన్నాయి. మరియు గ్యానోడర్మా, కార్డిసెప్స్ ఇవన్నీ మెడిసినల్ ఔషధ గుణాలు కలిగిన పుట్టగొడుగు. పెద్ద పెద్ద వృక్షాల దగ్గర మొదల్లో మనం కొన్ని రకాల పుట్టగొడుగులు చూస్తూ ఉంటాము. ఇవన్నీ ఔషధ గుణాలు ఉన్న పుట్టగొడుగులు. కొంచెం ఒక పాయింట్ వన్ శాతం మాత్రం తింటారు. కానీ ఇది ముఖ్యంగా ఈ గ్యానోడర్మా, కార్డిసెప్స్ మరియు ఈ Shiitake mushroom, lion's mane mushroom, ఇవన్నీ మెడిసినల్ ఔషధ గుణాలు ఉన్న పుట్టగొడుగులుగా మనము తీసుకున్నాం. సో ఇప్పుడు మన వాతావరణం అంటే భారతదేశంలో వాతావరణానికి అనుగుణంగా మనకి నాలుగు రకాల పుట్టగొడుగుల్ని మనము సాగు చేసుకోవచ్చు. ఇందులో గుండి పుట్టగొడుగులు, సో బటన్ మష్రూమ్స్ అంటాం. ఇవి మనకి ఎక్కువగా సూపర్ మార్కెట్స్ లో అందుబాటులో ఉంటాయి. ఇవి తక్కువ ఉష్ణోగ్రత మరియు ఎక్కువ శాతం తేమ, ఎనభై శాతం కంటే ఎక్కువ ఉన్న పరిస్థితుల్లో ఇవి పెరుగుతాయి. మరియు రెండవది ముత్యపు చిప్ప పుట్టగొడుగు. ముత్యపు చిప్ప అనగానే మనకి ఆయిస్టర్ గుర్తొస్తుందండి. ముత్యపు చిప్పలాగా ఉంటాయి కాబట్టి వీటిని ఆయిస్టర్ మష్రూమ్స్ అంటాం. సో వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. మనకి నాలుగైదు రకాలు ఎక్కువగా మన భారతదేశంలో తమిళనాడు, కర్ణాటక, కేరళ, తెలంగాణలో కూడా సాగు చేస్తున్నారు. మార్కెట్ అనేది గుండి పుట్టగొడుగుతో పోలిస్తే కొంచెం తక్కువగా ఉంది. వీటి మీద మనము పెంచి మనం దీన్ని అవేర్నెస్ క్రియేట్ చేస్తే వీటిని కూడా మనం మార్కెట్ చేసుకోవచ్చు. మూడో రకం పాల పుట్టగొడుగు. ఇది పాల వలె తెల్లగా ఉండి ఇది ఉష్ణ మండలి పుట్టగొడుగు. అంటే ఉష్ణోగ్రతలు ముప్పై నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు వీటిని మనం పెంచుకోవచ్చు. సో వీటికి వాతావరణం అనేది మనకి ఫిబ్రవరి నుంచి మార్చ్ ఎండింగ్ ఆర్ ఏప్రిల్ మొదటి వారం వరకు వీటికి అనుగుణంగా ఉంటాయి. ఇప్పుడు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి మళ్ళీ మనం జూలై నుంచి సెప్టెంబర్ వరకు ఈ పాల పుట్టగొడుగు రకాల్ని పెంచుకోవచ్చు. నాలుగో రకము వరిగడ్డి పుట్టగొడుగు, అంటే ప్యాడీ స్ట్రా మష్రూమ్ అంటాం. ఇది కూడా ఉష్ణ మండలి పుట్టగొడుగు. ఇది ఉష్ణోగ్రతలు ఎప్పుడైతే ముప్పై నుంచి ముప్పై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుందో అప్పుడు ఇవి కూడా మనం సులువుగా పెంచుకోవచ్చు. మనకి చాలా తక్కువ కాలంలో వచ్చే పుట్టగొడుగు రకం వరిగడ్డి పుట్టగొడుగు రకం. ఇది కూడా ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మనం ఆగస్ట్ వరకు పెంచుకోవచ్చు. పుట్టగొడుగుల్ని ఎందుకు మేము పెంచుకోవాలి మేడం అంటే దీనికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఇవి ఔషధ గుణాలతో పాటు పోషక విలువలు ఎక్కువగా ఉన్నాయి. పోషక విలువలు పుట్టగొడుగుల్లో ముఖ్యంగా మాంసకృతులు, పీచు పదార్థాలు, మనకి కార్బోహైడ్రేట్స్ కానీ కొవ్వు పదార్థాలు కానీ ఇవన్నీ ఉన్నప్పటికీ మనకి అవసరమయ్యే పోషకాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీటిని మనము మన ఫుడ్ చైన్ లో కంపల్సరీ పెట్టుకోవాలి. మనకి vitamins, vitamin B, vitamin C and vitamin D అనే విటమిన్స్ ఉన్నాయి కాబట్టి మనము మొన్న కోవిడ్ సమయంలో ముఖ్యంగా ఏంటి మనకి విటమిన్ డి అనేది కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి టాబ్లెట్స్ కూడా మనం చాలా తిన్నాము. ఇమ్యూన్ సిస్టమ్ కూడా చాలా వీక్ గా ఉన్నందున పుట్టగొడుగులు చాలా మంది డాక్టర్లు అడ్వైజ్ చేశారు. సో దీంట్లో ఏంటి అంటే మెడిసినల్ ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి వీటిని మనము ఇమ్యూన్ సిస్టమ్ బూస్ట్ చేసుకోవటానికి, వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించుకోవటానికి మరియు పీచు పదార్థం ఎక్కువగా ఉంటది కాబట్టి ఒబిసిటీ మరియు డయాబెటీస్ చక్కెర వ్యాధి మరియు దీంట్లో మినరల్స్ ఖనిజ లవణాలు ఎక్కువగా ఉంటాయి. Phosphorus, potassium, iron, copper, sodium, selenium ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వీటిలో మనకి హైపర్ టెన్షన్ అంటే బీపీని పెంచుకోకుండా కంట్రోల్లో ఉంచుకునే గుణం కూడా ఈ పుట్టగొడుగులు తినటం వల్ల మన బాడీలో డెవలప్ అవుతుంది. దీంతో పాటు పీచు ఎక్కువగా ఉంటది కాబట్టి తొందరగా అరుగుదల కూడా ఎక్కువగా ఉంటది. మనం ఈ మష్రూమ్స్ ని డ్రై ఫామ్ లో అంటే ఎండబెట్టిన పౌడర్ ని తిన్నట్టయితే మనకి ఆల్మోస్ట్ ఒక ముప్పై నాలుగు నుంచి నలభై నాలుగు యాభై కిలో క్యాలరీల ఎనర్జీ మనకు తెలియకుండానే మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటది. సో మనము ఈ పుట్టగొడుగులని ఒక దివ్య ఔషధం లాగా మనం ఒక నెలకి ఒక రెండు సార్లు అయినా ఆహారంలో పెట్టుకున్నట్టయితే ఈ కోవిడ్ లాంటి వ్యాధుల నుంచి, క్యాన్సర్ లాంటి వ్యాధుల నుంచి కూడా మనము మనల్ని కాపాడుకున్న వాళ్ళము అవుతాము. అలాగే సమాజంను కూడా మనము పౌష్టికంగా తయారు చేసుకొనవచ్చు. మన భారతదేశంలో పెంచే పుట్టగొడుగుల్లో మనకి కార్బోహైడ్రేట్స్ కానీ, పీచు కానీ, ప్రోటీన్ కానీ, ఫ్యాట్ కానీ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటిని కంపల్సరీ ఆహారంలో మనం చేకూర్చుకోవాలి. సో మాంసకృతులు దీంట్లోనైనా మేడం పప్పులో కూడా ఉంటాయి. మాంసాహారము అన్నట్టు మనము ఒక అపోహ ఉంది కానీ పూర్తిగా శాకాహారం అంట. ఇలాంటి అపోహలు ఏమన్నా ఉన్నా కానీ వీటిని పక్కన పెట్టి ఇది పౌష్టికాహారంగా మనము తీసుకోవాలి. సో ఇదే కాకుండా చాలా మందికి పుట్టగొడుగులు విషపూరితము అవుతాయి అనే అపోహ కూడా ఉందండి. ఇవి మనం ఏమైతే విత్తనము సప్లై చేస్తామో అవి తినగలిగే పుట్టగొడుగుల విత్తనమే. సో మధ్యలో ఇవి విషపూరితము అవ్వవు. కానీ ఎట్లా అంటే మన కూరగాయలు మనము మూడు నాలుగు రోజులు ఎక్కువగా పెట్టుకున్నప్పుడు దాని మీద వేరే ఫంగై శిలీంధ్రాలు కానీ బ్యాక్టీరియా కానీ పెరుగుతుంది కాబట్టి అది మనము గుర్తించి పక్కకు పెడతాం. అలాగే మష్రూమ్స్ మీద కూడా, పుట్టగొడుగుల మీద కూడా వేరే శిలీంధ్రాలు కానీ బ్యాక్టీరియా కానీ అవి దాని మీద ఉన్నప్పుడు మనం చూసుకోకుండా తింటే మనకి విషపూరితంగానో లేకపోతే స్టమక్ అప్సెట్స్ అవి అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దీనికి ముఖ్యంగా ఏంటంటే విత్తనం అనేది PJTAU యూనివర్సిటీలో సప్లై చేస్తామండి. ప్రొడక్షన్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వారు, నిరుద్యోగ యువత మరియు గృహిణులు కూడా ఈ పుట్టగొడుగుల పెంపకాన్ని చేపట్టవచ్చు. దీనికి పెద్దగా విద్య అవసరం లేదు. పదో తరగతి ఇంటర్ ఉన్న వాళ్ళు కూడా ఈ విత్తన అభివృద్ధిని చేపట్టి దీన్ని కూడా ఒక చిన్న కుటీర పరిశ్రమగా చేపడితే వ్యవసాయంతో పాటు పుట్టగొడుగుల నుంచి కూడా మనము ఆదాయం సమకూర్చుకోవచ్చు. అగ్రికల్చర్ యూనివర్సిటీలో శిక్షణ కార్యక్రమాలు ఇస్తామండి. సో దీనికి ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు అప్రోచ్ అవ్వచ్చు. సో విత్తనము చేసుకునే పద్ధతి కూడా మనకి మూడు రకాలుగా ఉంటది. మనము మష్రూమ్ నుంచి విత్తనం తయారు చేసి దాన్ని జొన్నల మీద కానీ గోధుమల మీద కానీ మనము ప్యూర్ కల్చర్ని ఇనాక్యులేట్ చేసి దాన్ని మీకు సప్లై చేయటం జరుగుతుంది. సో దీనికి కూడా మనకి ఎంత వ్యవధిలో వాడుకోవాలి అనేది కూడా మేము చెప్తామండి. మన కేజీ లెక్కన దొరుకుతుంది. కేజీ నూట ఇరవై రూపాయల చొప్పున ఇక్కడ విక్రయిస్తాం. తాజా పుట్టగొడుగుల పెంపకం, ఇవి మనం చిన్న మోతాదులో స్టార్ట్ చేసి ఇరవై వేల నుంచి రెండు కోట్ల వరకు కూడా మనం పెట్టుబడి చేసుకోవచ్చు. అది పుట్టగొడుగు యొక్క రకం మీద ఆధారపడి ఉంటుంది. సో పుట్టగొడుగుల పెంపకం అనేది ఖర్చుతో కూడుకున్నది అని కాదు, కానీ మనం మనకున్న వనరులను ఆధారంగా చేసుకుని దీన్ని పెంపకం చేపట్టినట్టయితే దీన్ని తక్కువ ఖర్చులో కూడా చేపట్టవచ్చు. సో ఇది మనం చూసుకున్నట్టయితే ఒక రెండు వందల స్క్వేర్ ఫీట్ రూమ్ ని ఒక రెండు లక్షల ఖర్చుతో చేయొచ్చు. లేదా మీరు తక్కువ కాస్ట్ తో మనము ఓపెన్ ల్యాండ్ కానీ అవి ఉన్నట్టయితే చిన్న ఇరవై వేలతోటి మనకు అందుబాటులో ఉండే తడికెలు లేదా బ్యాంబూ లాడర్స్ నిచ్చెనలతో కూడా మనము ఇట్లా చిన్నది ఒక రూమ్ లాగా చేసుకుని లోపట ఒక మూడు ఫీట్ల లోతు. తెలంగాణలో ఏమిటంటే ముఖ్యంగా గాలిలో తేమ అనేది చాలా తక్కువగా ఉంటుంది, నలభై నుంచి అరవై శాతమే ఉంటది. కాబట్టి పుట్టగొడుగులు ఒక జాతికి సంబంధించిన శీలీంధ్రాలు, శీలీంధ్రం అనగానే బూజుకి గాలిలో తేమ మరియు కొంచెము డార్క్ గా ఉంటే మనకి బూజు బాగా పెరుగుద్ది. కాబట్టి గుడిసెలాగా చేసుకున్నప్పుడు భూమి లోపలికి ఒక మూడు ఫీట్లు తీసుకొని, తెలంగాణలో ముఖ్యంగా మూడు ఫీట్లు లోపలికి తవ్వి దాంట్లో మనం ఇవి అరేంజ్ చేసుకున్నట్లయితే మనము తక్కువ ఖర్చులో కూడా చేసుకోవచ్చు. దీని లైఫ్ స్పాన్ వచ్చేసి మనం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వరకు మనకి ఇది పనిచేస్తుంది. తినగలిగే పుట్టగొడుగులు చూసుకున్నట్టయితే ముఖ్యంగా ముత్యపు చిప్ప రకము, పాల పుట్టగొడుగులు, గుండి పుట్టగొడుగులు, వరిగడ్డి పుట్టగొడుగులు మన దేశంలో ఎక్కువగా చేస్తున్నారు. ఉత్తర తెలంగాణలో ఎక్కడైతే చల్ల వాతావరణం ఉంటుందో అక్కడ బటన్ పుట్టగొడుగులు మనకి సహజంగా పెరుగుతాయి. కానీ మన ప్రదేశంలో చేసినప్పుడు వాటికి అనుకూలమైన వాతావరణం కలిగించాలి కాబట్టి మెకనైజ్డ్ సిస్టమ్స్ ఉన్నాయి. దీనికి గాను మీకు ఒక కోటి నుంచి రెండు కోట్ల ఖర్చుతోటి అది ఉంటది. మనకి అందుబాటులో మనం మన దగ్గర ఉన్న డబ్బులు వసతులతో ఈజీగా చేసుకునే పుట్టగొడుగుల రకాల్లో ముత్యపు చిప్ప రకము మరియు పాల పుట్టగొడుగు అనేది సులభంగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే గృహిణులు మరియు యువత కూడా దీన్ని సరదాగా కూడా చేసుకోవచ్చు. దీనికి కావాల్సినది మనకి వ్యవసాయం నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు. సో వరిగడ్డి మనం ఎక్కువగా వరి పండిస్తున్నాం కాబట్టి వరి అనేది కాల్చకుండా దాన్ని మనము దీనికి ఉపయోగించినట్టయితే దాని ఖర్చు కూడా మనకి తక్కువ ఉంది. అండ్ మనం దీని నుంచి లేదా మొక్కజొన్న మొక్కజొన్న స్టబుల్స్ కూడా మనం తీసుకోవచ్చండి. లేదు మన ఈ జొన్న లేదు ఇంకా మీకు ఏవైతే సెల్యులోజ్ లిగ్నిన్ ఉండే చిరుధాన్యాలు కూడా మనం వాడుకోవచ్చు. కాకపోతే మనము ఈ వరిగడ్డిని కలెక్ట్ చేసుకున్నప్పుడు అది ఆరోగ్యంగా ఉండి ఉండాలి. సో దాన్ని స్టోర్డ్ నిల్వ ఉన్న గడ్డి కాకుండా ఫ్రెష్గా హార్వెస్ట్ చేసిన గడ్డి, అంటే ఆరు నెలలు సంవత్సరం కింద కోసిన చొప్పని మనం వాడుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మనం మూడు నుంచి ఐదు సెంటీమీటర్లు ముక్కలు చేసి దాన్ని మనం శుద్ధి చేసుకుంటాం. సో దీంట్లో రసాయన పద్ధతి ఉంటుంది. మామూలుగా వేడి నీళ్ళలో ఉడకబెట్టుకుంటాం. వేడి నీళ్ళలో ఉడకబెట్టుకుంటే మనకి అది చాలా ఆరోగ్యంగా కూడా ఉంటది, అందుబాటులో ఉండే పద్ధతి కాబట్టి ఒక గంట పాటు ఈ గడ్డిని నానబెట్టి దానిని ఆరబెట్టాలి. పుట్టగొడుగులు చాలా తక్కువ వ్యవధిలో వచ్చినప్పటికీ దీన్ని చాలా శుద్ధిగా చేసుకోవాలి కాబట్టి దీంట్లో మనం వరిగడ్డిని ఒక గంట పాటు ఉడకబెట్టి దానిని మనం ఆరబెట్టాలి. ఆరబెట్టడము అనేది ఎట్లా అంటే కంప్లీట్ గా గడ్డి ఎండిపోవద్దు, దాంట్లో అరవై ఐదు శాతం వరకు తేమ ఉండాలి. సో దాని ఎట్లా తెలుస్తుంది అంటే మనం పట్టుకున్న పిండినప్పుడు దాంట్లో నీరు కారకూడదు. అలాంటి గడ్డిని మనము బెడ్స్ కి వాడతాం. సో బెడ్లు అంటే మనము ఈ కవర్లు కానీ బకెట్లు కానీ మనకి ఈ హార్డ్ బోర్డ్స్ కానీ ఏదైనా వాడొచ్చండి, అందుబాటులో ఉండేవి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక కేజీ గడ్డికి, శుద్ధి చేసిన గడ్డికి ఒక వంద వంద గ్రాముల విత్తనం వేయవచ్చు. ఒక కేజీ విత్తనాన్ని మనము ఒక ఎనిమిది నుంచి పది బెడ్ల వరకు చేసుకోవచ్చు. సో ఇలా మనము చేసుకున్నాక బెడ్లని వాటిని ఒక చిన్న గదుల్లో అరలు లేదా అంటే హ్యాంగింగ్ సిస్టంలో కూడా పెట్టుకోవచ్చు. సో ఈ బూజు పెరిగేటప్పుడు కంపల్సరీ కొంచెం డార్క్గా ఉండి మనము దాంట్లో తేమ అనేది చూసుకుంటూ ఉండాలి. మనం ఇక్కడ నీళ్ళు ఏమి పోయాల్సిన అవసరం లేదు. ఆ ఉష్ణోగ్రత అనేది చెక్ చేసుకుంటూ ముత్యపు చిప్ప అయితే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు ఇరవై తొమ్మిది డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉండాలి. సో ఇది ఇది చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఒకే రూమ్ లో మనము బెడ్స్ వేసుకున్నాక ఒక నెలలో ముప్పై ఐదు రోజుల్లో మనకి గడ్డిలో మొత్తం బూజు పెరిగి దాంట్లో ఉంచి చిన్న చిన్న పుట్టగొడుగుల పిన్ హెడ్స్ బయటకు వస్తాయి. సో అవి మొత్తం పువ్వులాగా విచ్చుకున్నాక వాటిని మనం కోసి వాటిని చక్కగా తూడ్చి కవర్లకి హోల్స్ రంధ్రాలు పెట్టి అమ్ముకోవాలి. సో ఇవన్నీ ఒకే గదిలో చేయొచ్చు. ఎప్పుడైతే బూజు మొత్తం పెరుగుద్దో దాని తర్వాత మనం ఏంటంటే దానికి కావాల్సిన లైట్ కొంచెం ఆన్ చేసి దానికి లోపల పుట్టగొడుగు విత్తనం పెరిగే దశ నుంచి కోత దశ వరకు దీనికి గాలిలో తేమ అనేది ఎనభై శాతం కంటే ఎక్కువ ఇచ్చినట్టయితే మనకి పుట్టగొడుగులు చాలా అధికంగా వస్తాయి. సో మనం ఒక ఒక రెండు వందల స్క్వేర్ ఫీట్ రూమ్ లో మనం సుమారు ఐదు వందల బెడ్లను పెట్టుకుని దాని నుంచి రెండు వందల యాభై లేదా రెండు వందల కేజీల వరకు మష్రూమ్స్ తీసుకోగలిగితే ఇవి చాలా లాభదాయకంగా ఉంటాయి. సో మనకి వచ్చే మష్రూమ్స్ పౌష్టికంగా ఉంటాయి కాబట్టి రసాయనాలు లేకుండా చేస్తున్నాము కాబట్టి ఇది అందరికీ ఆరోగ్యకరం. ఒక మూడు దఫాలుగా వస్తాయండి. కోసిన తర్వాత ఒక పదిహేను రోజుల్లో ఇంకొక పికింగ్ వస్తుంది. సో వీటిని ఏం చేయాలి అంటే మనము మార్కెట్ ముందే మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే పుట్టగొడుగు యొక్క రకం మీద దాని కాలం అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఆయిస్టర్ మష్రూమ్స్ లో ఏంటంటే మూడు నుంచి నాలుగు రోజుల్లో ఉంటదండి. మనం దీనికి అనుగుణంగా మార్కెట్ చేసుకోవాలి కాబట్టి ముందే మార్కెట్ మాట్లాడుకోవాలి. ఒకవేళ ఎక్కువైనా కానీ దీన్ని పౌడర్ రూపాన కూడా అమ్మొచ్చు. ఈ పౌడర్ ని మనం పాలల్లో కానీ కూరల్లో కానీ పైన చల్లుకుని తాగినట్టయితే వీటిలో ఉండే న్యూట్రియంట్స్ అవన్నీ మనం ఈజీగా కన్జ్యూమ్ చేయొచ్చు. పాల పుట్టగొడుగులు మన భారతదేశంలో ఐడెంటిఫై చేసి వీటిని సాగు చేయటం చేపట్టడం జరిగింది. సో ఇవి ఇప్పుడిప్పుడే చాలా ప్రసిద్ధిగా వస్తున్నాయండి. వీటి పాల వలె ఉంటాయి కాబట్టి వీటికి ఆ పేరండి. వీటిలో మనకి రెండు రకాలు ఉన్నాయి, A P K two and Calocybe indica అనేవి ఎక్కువగా కల్టివేషన్ లో ఉన్నవి. సో కేరళలో, తమిళనాడులో సో ఇవన్నీ ఎక్కువగా పెంచుతున్నారు. మనం కూడా వీటిపై చాలా మంది రైతులు వస్తున్నారు. సో దీన్ని మనం చేపట్టినట్టయితే మన వాతావరణానికి అనుగుణంగా ఉంటాయి కాబట్టి వీటి సాగును కూడా మనం చేయవలసి ఉన్నది. సో దీన్ని కూడా ప్రాసెస్ అలాగే మనం గడ్డిని సెలెక్ట్ చేసుకొని ఉడకబెట్టుకొని దాన్ని గడ్డిని వాడాలండి దీంట్లో కూడా. సో ఇక్కడ చిన్న మార్పు ఉంటది. మనము ఒకే గదిలో మనం మొత్తం మష్రూమ్ ని ముత్యపు చిప్పలో పెంచుతాం, కానీ పాల పుట్టగొడుగులకి అలా కాదు. ఇది మొత్తం తెల్లగా అయిన తర్వాత కేసింగ్ అనేది చేస్తాం. అంటే ఒక మూడు సెంటీమీటర్ల మందం ఉడకబెట్టిన మట్టిని వేయాలి. సో ఇక్కడ కూడా జాగ్రత్త తీసుకోవాలండి. ఏ దశలోనైనా కంటామినేషన్ వేరే శిలీంధ్రాలు వస్తే ఇవి పెరగవు. అందుకే రైతులు ముఖ్యంగా వెనక్కి వెళ్తారు. ఎందుకు అంటే దీన్ని కొంచెం శ్రద్ధతో చేయాలి. ముప్పై ఐదు రోజుల్లో వచ్చేవి అయినా కానీ మనం చాలా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే ఆ లాభాన్ని తీసుకోవచ్చు. అట్లాగే ఈ గాలిలో తేమ అనేది ఎనభై శాతం కంటే ఎక్కువగా ఉంటేనే మనకి లాభం. సో ఇది కూడా మనము ఎస్టాబ్లిష్మెంట్ ఆ పుట్టగొడుగులు పెంచేటప్పుడు దీన్ని సమకూర్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. కేసింగ్ అనేది మనం మొత్తం బూజు తెల్లగా అయిన తర్వాత మనం ఆ పైన లేయర్ మూడు సెంటీమీటర్లు వేస్తామండి. మూడు నాలుగు కేజీల కవర్లు అయితే మీరు సగానికి సమ పాలంలో కోసి దాని మీద ఈ శుద్ధి చేసిన మట్టిని వేయాలి. ఎందుకు అంటే మనం వర్షం పడ్డప్పుడు మట్టిని మీద వర్షం పడ్డప్పుడు జల్లు భూమిలో ఉన్న శీలింద్రము పైకి మనకి మష్రూమ్స్ లాగా వస్తాయి. అదేంటంటే ఒక దశ నుంచి పుట్టగొడుగు ఇంకొక దశ మార్పు చెందటానికి ఉపయోగపడి సపోర్ట్ ఇస్తుంది.
ఈ శిలీంధ్రానికి. సో దీంట్లో కంపల్సరీ కేసింగ్ చేయవలసి ఉంది. ఇది చేసిన తర్వాత మనము ఆ కేసింగ్ మట్టి యొక్క ఉదకజని కూడా ఏడు పాయింట్ ఐదు ఉండేటట్టు చూసుకుని దాన్ని మనం నీళ్లు కూడా దీంట్లో నీటి యాజమాన్యం అనేది ఇంపార్టెంట్. మట్టి ఎండిపోకూడదు, అది కొంచెము జల్లు పడ్డట్టుగానే తడిగా ఉండాలి, మరీ తేమ ఎక్కువగా ఉండొద్దు, వేరే ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి మట్టి కొంచెము జల్లు పడ్డట్టుగా ఉండేటట్టు చూసుకోవాలి. క్రాక్స్ వచ్చినట్టుగా ఉంటే మట్టిని వేడి చేసి చల్లార్చిన నీటిని కొంచెం చల్లుకోవాల్సి ఉంటది. సో మనం ఇలా చేసిన పదిహేను రోజుల్లో చిన్న చిన్న పుట్టగొడుగులు పైకి వస్తాయి. ఇవి మనకి క్యాప్ మూత యొక్క సైజు ఆరు నుంచి ఏడు సెంటీమీటర్లు లేదా ఈ కన్జ్యూమర్స్ ఇంట్రెస్ట్గా మనం కోసి మార్కెట్ చేసుకోవాల్సి ఉంటది. పాల పుట్టగొడుగులు ముత్యపు చిప్ప పుట్టగొడుగుల కంటే మనకి అంత కేజీ బ్యాగ్కి మనకి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై గ్రాముల వరకే వస్తాయి. మనం వాతావరణం అంతా ప్రొవైడ్ చేయగలిగితే అప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలు కూడా రా వచ్చే ఛాన్స్ ఉంటది. సో అలా చేసిన రైతులు కూడా ఉన్నారు. సో దీంట్లో కొంచెం మనము ఫోకస్ గా చేయాల్సి ఉంటది కాబట్టి నిరుద్యోగ యువత ఎక్కువగా దీని మీద ఫోకస్ చేస్తే లాభం పొందే అవకాశం ఉంటుంది. పాల పుట్టగొడుగులు ఏంటంటే ఒక ఎనిమిది నుంచి పది రోజుల వరకు నిల్వ కాలం ఉంటుంది. సో మనము మార్కెట్ దొరకకుండా కూడా అది ఫ్రిడ్జ్ లో పెట్టి నిల్వ ఉంచవచ్చు. లేదు అంటే మనము దీన్ని ఫ్రెష్ గా కూడా మార్కెట్ చేసుకోవచ్చు. మార్కెట్ దొరకనప్పుడే మనం పది రోజుల వరకు ఫ్రిడ్జ్ లో పెడతాం. సో ఇవి చాలా ఇప్పుడు డిమాండ్ లో ఉన్నాయండి, చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు. బటన్ గుండి పుట్టగొడుగులు ఇప్పుడు సూపర్ మార్కెట్స్ లో ఎక్కువగా మనకు దొరుకుతున్న మష్రూమ్స్ బటన్ మష్రూమ్స్. ఇవి యాక్చువల్ గా ఇవి ఉత్తర భారతదేశంలో తక్కువ ఉష్ణోగ్రతల్లో సహజంగా పెరిగే పుట్టగొడుగులు. కానీ వీటిని మనము పెంచుతున్నాము కాబట్టి కృత్రిమంగా వీటికి కొంచెం ఖర్చుతో కూడుకున్నవి. దీన్ని ఎస్టాబ్లిష్మెంట్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఇది పద్నాలుగు నుంచి పదహారు డిగ్రీల సెంటీగ్రేడ్ పద్దెనిమిది వరకు ఇది బాగా వస్తుందండి. వీటిని మనము కంపోస్ట్ ఇందాక ముత్యపు చిప్ప పాల పుట్ట గొడుగులాగా గడ్డి మీద కాకుండా కంపోస్ట్ మీద పెంచుకోవాల్సి ఉంటుంది. దీని కంపోస్ట్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. సో దీని పద్ధతులు మీకు ఒక నెల నుంచి లేదా రెండు నెలల వరకు పడుతుంది టైము. సో వీటిని మనం కంపోస్ట్ డైరెక్ట్ గా కూడా కొనుక్కోవచ్చు. ఈ కంపోస్ట్ ని ఉపయోగించి మనం విత్తనాన్ని మిక్స్ చేసుకొని ఒక కేజీ విత్తనాన్ని ఒక పది కేజీల కంపోస్ట్ లో కలుపుకుని మనం బెడ్స్ లాగా కానీ ర్యాక్స్ లో కానీ మనము మనకు అనుకూలంగా పెంచుకోవచ్చు. ఇది మాత్రం మనకి ఎక్కువ ఖర్చుతో ఎస్టాబ్లిష్ చేసుకుంటాం కాబట్టి రోజు ఒక half to one ton production ఉంటేనే మనకి లాభదాయకంగా ఉంటది. కాబట్టి దీని గురించి మీకు సపరేట్ గా శిక్షణ అనేది తీసుకోండి. సో నెక్స్ట్ వరిగడ్డి పుట్టగొడుగడ్డి, ఇది మన శ్రీకాకుళం, ఒరిస్సా ఈ ప్రాంతాలలో ఎక్కువగా చేస్తున్నారు, విజయనగరం. ఇదేంటంటే మిగతా పుట్టగొడుగులా కాదు, ఇది మనకి పదిహేను రోజుల్లోనే వస్తుంది. మన వరిగడ్డి మోపుల్లో కూడా మీకు ఇది ఈజీగా పెరుగుతూ ఉంటది, మనం నోటీస్ చేయము. కానీ ఇది చాలా రుచికరమైన పుట్టగొడుగు. మరియు దీనికి ఉష్ణోగ్రత వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నప్పుడు చాలా సులువుగా పెంచుకోవచ్చు. సో దీనికి చాలా రకాలుగా మనం దీన్ని పెంచుకోవచ్చు. బయట పెంచుకోవచ్చు, ఓపెన్ ఏరియాలో ఇళ్లలో పెంచుకోవచ్చు, లేదా కేజ్. సో మీకు ఇప్పుడు ఇది ఒక రకం పెంచటం అనేది చూ చెప్తానండి. ఇండోర్ మీకు ఏంటంటే చిన్న గడ్డిని దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా కాకుండా త్రీ ఫీట్ లెంత్ గడ్డిని మనం కట్టల్లా కట్టుకుని నానబెట్టుకోవాలి. సో డైరెక్ట్ గా నానబెట్టి మనం వాడుకోవచ్చు, లేదా అంటే దీన్ని ఉడకబెట్టైనా దాన్ని డ్రై చేసి దాని మోపుల్ని వాడుకోవచ్చు. సో దీనికి గానీ ఏం చేస్తాము, పొడుగ్గా బ్యాంబూ బేస్ తోటి లేదా ఏదైనా ప్లాట్ఫామ్ పొడుగ్గా చేసుకుని దాని మీద ఈ గడ్డి చొప్పల్ని మనం అరేంజ్ చేసుకుని దాని మీద విత్తనం వేసుకోవాలి. విత్తనాన్ని దీంట్లో పప్పు పొడి మరియు టూ పర్సెంట్ యూరియా స్ప్రేని వేసుకోవాలి. గడ్డి విత్తనము అట్లా ఆల్టర్నేట్ గా ఒక మూడు ఫీట్ల హైట్ పెట్టుకుని దాని మీద గన్నీ బ్యాగ్స్, గోను సంచులు కానీ లేదా బ్లాటింగ్ పేపరు, ఆ తేమ ఎండిపోకుండా మనం దాని మీద కప్పి పెట్టాలి. ఇలా చేసిన పదిహేను రోజుల్లో మనకి పుట్టగొడుగులు బయటకు వస్తాయి. ఇవి చాలా తక్కువ కాలంలో వస్తాయండి వరిగడ్డి పుట్టగొడుగులు, చాలా రుచికరంగా ఉంటాయి. కానీ దీంట్లో దీని నిల్వ కాలం అనేది చాలా తక్కువ, ఒకటి నుంచి రెండు రోజులే. కానీ దీన్ని ఎక్కువ మోతాదులో చేస్తే మనకి ఇది లాభంగా ఉంటది. దీన్ని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకొని మనం నాలుగైదు రోజుల్లో అయినా విక్రయించుకోవచ్చు. కానీ దీనికి మాత్రం మనం ముందే మార్కెట్ తీసుకొని పెట్టుకోవాలి. సో దీంట్లో మనకి వివిధ రకాల పెస్ట్ ఉన్నాయండి. మనకి సహజంగా మనం బెడ్లు వేసిన తర్వాత వాటిని చీకటి గదిలో పెట్టి వదిలేయొద్దు. అప్పుడప్పుడు అర్ధ గంట అలా ఓపెన్ చేసి ఎయిర్ ఎగ్జాస్ట్ పెట్టి దాంట్లో మనం ఏమైనా పురుగులు కానీ మనకి ఇన్సెక్ట్స్ ఎగురుతున్నాయా చూసుకుంటూ ఉండాలి. దానికి గాను మనము ఈ లైట్ ట్రాప్స్ పెట్టుకోవచ్చు, చిన్న చిన్నవి స్టిక్కీవి, లేదు అంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు. ఆ గడ్డి మనకి పుట్టగొడుగులు లేక ముందు మనం స్ప్రే చేసుకోవచ్చు. ఏవైతే పుట్టగొడుగులు కొంచెం పెద్దగా ఉన్నాయి అన్నప్పుడు స్ప్రే చేయొద్దు, అవి కోసిన తర్వాతనే స్ప్రే చేసుకోవాలి. సో ఇలాంటి మనకి బ్యాక్టీరియా పాల పుట్టగొడుగుల్లో పైన పుట్టగొడుగు పైన మీకు జారుతున్నట్టుగా బ్రౌన్ గా వాసన వస్తున్నాయి అంటే అప్పుడు ఆ మట్టితో పాటు అవి తీసేసి ఫ్రెష్ స్టెరిలైజ్డ్ మట్టి వేయాలి. నీరు అనేది బాగా మసిలిన తర్వాత చల్లార్చి వాడాలండి. సో ఇవన్నీ మనకి పుట్టగొడుగుల్లో వచ్చే కంటామినెంట్స్. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే దీన్ని సరిగ్గా శుద్ధి చేయకుండా దాంట్లో మీకు ఎక్కువ నీరు శాతం ఉన్నా కానీ ఇంకే క్యాప్స్ అంటాము, అవి పుట్టగొడుగులు లాగానే ఉంటాయి, పొడుగ్గా ఉండి పైన బ్రౌన్ చిన్న పెన్ క్యాప్ లాగా ఉంటాయి స్టార్టింగ్ లో. అలా ఉన్నప్పుడే గుర్తించి వాటిని తీసివేయాలి. లేదు అవి బ్లాక్ గా అయి మనకి బీజాలు ఉత్పత్తి చేసినప్పుడు అవి మొత్తం బెడ్స్ ని పాడు చేసే అవకాశం ఉంటది కాబట్టి వాటిని తొందరగా మనం దూరంగా దాన్ని కాలబెట్టాలండి. మనం పుట్టగొడుగులు ఏ రకం పెంచినా కానీ వాటి యొక్క మార్కెట్ ఇమీడియట్ గా ముందే మాట్లాడి పెట్టుకుంటే మనకి మంచిగా ఉంటది. ఎందుకంటే కూరగాయలాగా ఇవి కూడా ఫ్రెష్ గా ఉన్నప్పుడే ఎక్కువ ఖరీదు పోతాయి. సో మనము మార్కెట్ ని ముందుగా చూసి పెట్టుకోవాలి. బటన్ పుట్టగొడుగులు మనకి మార్కెట్ లో దొరికేవి మనం ఈజీగా గుర్తించగలుగుతాం. కొన్ని తెల్లగా ఉంటాయి, కొన్ని బ్రౌన్ గా ఉంటాయి. బ్రౌన్ గా అంటే పుట్టగొడుగులు జీవించి ఉంటాయి, వాటి సహజ సిద్ధ ప్రాసెస్లన్నీ రోజు నడుస్తుంటాయి కాబట్టి వాటిలో ఈ ఎంజైమాటిక్ యాక్టివిటీ వల్ల బ్రౌనింగ్ అనేది ఉంటది. సో వీటిని అరికట్టుకోవటానికి మనం ఏం చేయాలంటే పుట్టగొడుగులు కోసిన తర్వాత ఒక సిక్స్టీ మిల్లీగ్రామ్స్ ఉప్పుని ఒక లీటర్ నీళ్ళల్లో కరిగించి దాంట్లో కోసిన పుట్టగొడుగు ఒక రెండు నిమిషాలు ముంచి తీసి నీటిని తుడిచి శుభ్రంగా ప్యాక్ చేసుకున్నట్టయితే వాటి యొక్క నిల్వ కాలం అంటే తెల్లగా ఉండేటట్టు మనం ఆ కాలాన్ని కొంచెం పెంచుకొనవచ్చు. సో ఇదొకటి మనం సులువుగా చేసుకోవచ్చు అండి. దాని తర్వాత మార్కెట్ చేసుకోవాలి. మనకి మార్కెట్ అనేది మనం ఇప్పుడిప్పుడే పుట్టగొడుగుల గురించి బాగా డిమాండ్ పెరుగుతుంది కాబట్టి మార్కెట్ అయితే ఉందండి, ప్రొడక్షన్ లేదు. దీనికి అనుగుణంగా మనం చేసిన పంట ఎవరికైతే దొరకట్లేదు అనుకుంటున్నారో వాళ్ళు వాట్సాప్ గ్రూపులు కానీ, మన ఇన్స్టిట్యూషన్స్ కానీ, రెస్టారెంట్స్తో కానీ, ఈ రైతు బజార్లలో మనం టైఅప్ అయ్యి తక్కువ కాస్ట్ తోటి అలా మనం అమ్ముకోవాలి. ఒకవేళ అలా కూడా కాలేదు అంటే ఈ పుట్టగొడుగులతో విలువ ఆధారిత పదార్థాలైన మనం డిఫరెంట్ పౌడర్లు చేసుకోవచ్చు, నూడిల్స్, పచ్చళ్ళు చేయొచ్చు, డ్రై మష్రూమ్ ఎండిన పుట్టగొడుగులు కూడా నీళ్ళలో వేసినట్టయితే మెత్తగా అయి మళ్ళీ వాటిని కూరలకు వినియోగిస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. లేదు మనం ఎక్కడైతే సాఫ్ట్వేర్ ఎక్కువగా ఉందో అక్కడ మనం వీటిని కర్రీస్ లాగా చేసి కూడా ప్యాక్ చేసి కూడా మనం చేసుకోవచ్చు. సో ఇదంతా ఏంటంటే మనం ఎలా మార్కెట్ చేసుకోవాలా అనేది ముందే ప్లాన్ చేసుకుని మన ఏరియాలో దాన్ని కన్జ్యూమర్స్ కి చూపించాలి. పుట్టగొడుగులు మనకి ఎప్పటి నుంచో తెలిసినప్పటికీ దాంట్లో ఉండే ఔషధ గుణాలు, పోషక విలువల గురించి తక్కువగా తెలుసు కాబట్టి వీటి గురించి కూడా మనము చాలా మందిని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉన్నది. సో ఈ పౌడర్ లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి పిల్లలకి, గర్భిణీలు, ముసలి వాళ్ళకి, సో వీళ్ళందరూ కూడా దీన్ని పౌష్టికాహారంగా తీసుకోవాలని మనం ఎడ్యుకేట్ చేయాలి. మా అగ్రికల్చర్ యూనివర్సిటీలో దీనికి సంబంధిత శిక్షణా కార్యక్రమాలని ప్రతి నెల మూడో శనివారం చేపట్టడం జరుగుతుంది. సో దీనికి మీరు కాలేజ్ ఆఫ్ అగ్రికల్చర్ రాజేందర్ నగర్ యందు జరుగుతుంది కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి ఆ సర్టిఫికేట్ కోర్స్ అండి, మీరు దాంట్లో జాయిన్ అయినట్టయితే పుట్టగొడుగుల మీద మీకు శిక్షణతో పాటు సర్టిఫికేట్ కూడా ఇవ్వటం జరుగుతుంది.